హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ masala majjiga. ఈ ఎండలకి చల్లచల్లగా మసాలా మజ్జిగను చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి హాఫ్ ఇంచు అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఒకవేళ కారం ఉంటే హాఫ్ సరిపోతుంది. అలాగే ఇందులోకి కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్ పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పెరుగుని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి ఏ కప్తో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్తో నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి. అలాగే ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, masala majjiga రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.